ఈ వీడియోలో మనం ఈ పుస్తకంలోని మాట్లాడలేని డబ్బు యొక్క ప్రయోజనాలు అనే అంశం గురించి తెలుసుకుందాం. Peter Lynch పెట్టుబడి పెట్టడంలో ఉన్న అతి పెద్ద అపోహలలో ఒకదానిని విచ్ఛిన్నం చేయడం ద్వారా వన్ అప్ ఆన్ వాల్ స్ట్రీట్ ను ప్రారంభించాడు. స్టాక్ మార్కెట్లో అంతర్గత పరిజ్ఞానం ఉన్నవారు మాత్రమే విజయం సాధిస్తారనే నమ్మకం. అతను వ్యక్తిగత పెట్టుబడిదారులను సూచిస్తూ మాట్లాడలేని డబ్బు అనే భావనను పరిచయం చేశాడు. ఆశ్చర్యకరంగా, ఔత్సాహిక పెట్టుబడిదారులు అని పిలవబడేవారు ప్రొఫెషనల్ ఫండ్ మేనేజర్ల కంటే గణనీయమైన స్థాయిని కలిగి ఉన్నారని అతను పేర్కొన్నాడు. ఎందుకంటే వ్యక్తిగత పెట్టుబడిదారులు సంస్థలు ఎదుర్కొనే ఒత్తిళ్లకు కట్టుబడి ఉండరు. నిపుణులు తరచుగా వారి చేతులు కట్టివేస్తారు. వారు పెద్ద మొత్తంలో డబ్బును పెట్టుబడి పెట్టాలి, కఠినమైన నియమాలను అనుసరించాలి మరియు ఉన్నతాధికారులు అదేవిధంగా ఖాతాదారుల యొక్క నిరంతర పరిశీలనతో వ్యవహరించాలి. దీనికి విరుద్ధంగా, వ్యక్తిగత పెట్టుబడిదారులు త్వరగా చర్య తీసుకోవడానికి, చిన్న చిన్న అవకాశాలను ఉపయోగించుకోవడానికి మరియు ఎవరికీ తమను తాము వివరించకుండా తమకు నచ్చినంత కాలం స్టాక్లను హోల్డ్ చేసే స్వేచ్ఛను కలిగి ఉంటారు. ఈ స్వేచ్ఛ ఔత్సాహికులకు ప్రత్యేక ప్రయోజనాన్ని ఇస్తుందని లించ్ నొక్కి చెప్పారు. వారు అర్థం చేసుకున్న కంపెనీలలో ఇతరులు పట్టించుకోని కంపెనీలో పెట్టుబడి పెట్టవచ్చు. స్టాక్ మార్కెట్ అనేది నిపుణులు మాత్రమే అభివృద్ధి చెందే రహస్య ప్రదేశం కాదని ఆయన నొక్కి చెప్పారు. బదులుగా, ఇది వారి హోంవర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్న ఎవరికైనా అందుబాటులో ఉంటుంది. పెట్టుబడిలో విజయం రహస్య సమాచారాన్ని యాక్సెస్ చేయడం కాదు. ఇది పరిశీలన, సహనం మరియు నేర్చుకునే సుముఖత గురించి. లించ్ సందేశం స్పష్టంగా ఉంది. సగటు ప్రజలు తమకు తెలిసిన వాటిపై పెట్టుబడి పెట్టడం ద్వారా వాల్ స్ట్రీట్ నిపుణులను ఓడించగలరు. ఇప్పుడు మనం పుస్తకం మొదటి భాగంలోని మొదటి అధ్యాయం the making of a stock picker గురించి తెలుసుకుందాం. ఈ అధ్యాయంలో Peter Lynch ఎప్పటికప్పుడు అత్యంత విజయవంతమైన స్టాక్ సెలెక్టర్లలో ఒకరిగా ఎలా మారాడు అనే కథనాన్ని పంచుకున్నాడు. అతను తన బాల్యంతో ప్రారంభించాడు. అతను వాల్ స్ట్రీట్ నిపుణుల కుటుంబం నుండి రాలేదని, అదేవిధంగా ఉన్నత ఆర్థిక విద్యను కలిగిలేడని తెలుస్తుంది. బదులుగా, స్టాక్ మార్కెట్పై అతనికి ఆసక్తి కొంచెం అదృష్టంతో ప్రారంభమైంది. యుక్తవయసులో అతను వ్యాపార కార్యనిర్వాహకులు తరచుగా వచ్చే గోల్ఫ్ క్లబ్లో ఎలా పనిచేశాడో లించ్ వివరించాడు. స్టాక్స్ గురించి వారి సంభాషణలు వింటూ అతను పెట్టుబడి పెట్టడంపై ఆసక్తిని పెంచుకున్నాడు. ఇది కళాశాల సమయంలో స్టాక్ మార్కెట్లోకి అతని ప్రారంభ ప్రస్థానానికి దారితీసింది. అక్కడ అతను ఫ్లయింగ్ టైగర్ ఎయిర్లైన్స్లో తన మొదటి పెట్టుబడి పెట్టాడు.
ఆ సమయంలో అధికారిక శిక్షణ లేనప్పటికీ, ఎయిర్ ఫ్రైట్ కోసం పెరుగుతున్న డిమాండ్ను గమనించడం అతనికి లాభదాయకమైన నిర్ణయం తీసుకోవడానికి సహాయపడింది. లించ్ పెద్దయ్యాక అతను ఫైనాన్స్ వృత్తిని కొనసాగించాడు మరియు ఫిడిలిటీ ఇన్వెస్ట్మెంట్స్లో చేరాడు. చివరికి అతను ఫిడిలిటీ మాగెల్లాన్ ఫండ్ను నిర్వహించే బాధ్యతను స్వీకరించాడు. దానిని అతను చరిత్రలో అత్యంత విజయవంతమైన మ్యూచువల్ ఫండ్లలో ఒకటిగా మార్చాడు. తన కథ ద్వారా లించ్ తన విజయానికి దారితీసిన అసాధారణ ప్రతిభ కారణం కాదని నొక్కి చెప్పాడు. బదులుగా, ఇది పరిశీలన మరియు నేర్చుకోవాలనే ఆసక్తి వలన మాత్రమే జరిగిందని తెలిపాడు. ఈ అధ్యాయం నుండి ప్రధాన విషయం ఏమిటంటే, మీరు పెట్టుబడి పెట్టడంలో విజయం సాధించడానికి మేధావి కానవసరం లేదు లేదా విశేష నేపథ్యం నుండి రావాల్సిన అవసరం లేదు. పోకడలను గమనించడం, అవకాశాలను గుర్తించడం మరియు నేర్చుకోవడం పట్ల నిబద్ధతతో ఉండగల సామర్థ్యం మాత్రమే దీనికి అవసరం. స్టాక్ సెలక్షన్ అనేది కాలక్రమేణా ఎవరైనా అభివృద్ధి చేయగల నైపుణ్యం అని లించ్ ప్రయాణం రుజువు చేస్తుంది. ఇప్పుడు మనం ఈ పుస్తకంలోని రెండవ అధ్యాయంలోని వాల్ స్ట్రీట్ ఆక్సిమోరన్స్ గురించి తెలుసుకుందాం. ఈ అధ్యాయంలో వ్యక్తిగత పెట్టుబడిదారులకు అవకాశాలను సృష్టించే వాల్ స్ట్రీట్లోని కొన్ని అసమర్థతలను Peter Lynch హైలైట్ చేశాడు. ప్రొఫెషనల్ ఫండ్ మేనేజర్లు తరచుగా వారి స్వంత వాతావరణం ద్వారా పరిమితం చేయబడతారని ఆయన అభిప్రాయపడ్డారు. ఉదాహరణకు, సంస్థాగత పెట్టుబడిదారులు పెద్ద మరియు ప్రసిద్ధ కంపెనీలపై మాత్రమే దృష్టి పెడతారు, ఎందుకంటే వారు భారీ మొత్తంలో డబ్బును పెట్టుబడి పెట్టాలి. ఈ కారణం చిన్న కంపెనీలను వారి రాడార్ నుండి వదిలివేస్తుంది. లించ్ స్వల్పకాలిక ఫలితాలతో వాల్ స్ట్రీట్ యొక్క ముట్టడిని విమర్శించాడు. ప్రొఫెషనల్ ఫండ్ మేనేజర్లు త్రైమాసిక పనితీరు ఆధారంగా నిర్ణయించబడతారు. ఇది తరచుగా దీర్ఘకాలిక వృద్ధి కంటే తక్షణ రాబడితో నడిచే నిర్ణయాలు తీసుకునేలా చేస్తుంది. ఈ ఒత్తిడి తరచుగా వారు స్టాక్లను విస్మరించేలా చేస్తుంది. అవి వెంటనే బాగా పని చేయకపోవచ్చు, కానీ భవిష్యత్తులో గణనీయమైన సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. వాల్ స్ట్రీట్ యొక్క మంద మనస్తత్వాన్ని లించ్ బహిర్గతం చేసిన మరొక అసమర్థత ఏమిటంటే, విశ్లేషకులు మరియు ఫండ్ మేనేజర్లు విమర్శలను నివారించడానికి ఒకరి మార్గాన్ని మరొకరు అనుసరిస్తారు. ఫలితంగా వారు తరచుగా ప్రత్యేకమైన అవకాశాలను కోల్పోతారు లేదా ఇతరులు భయపడినప్పుడు ముందుగానే స్టాక్లను విక్రయిస్తారు. ఇది వ్యక్తిగత పెట్టుబడిదారులకు దీర్ఘకాలానికి మంచి స్టాక్లను హోల్డ్ చేయడం ద్వారా లాభపడుతుందని అతను వాదించాడు. వాల్ స్ట్రీట్ యొక్క వైరుధ్యాల ఉదాహరణలను కూడా లించ్ పంచుకున్నాడు. విశ్లేషకులు స్టాక్ను దాని ధర ఇప్పటికే పడిపోయిన తర్వాత తరచుగా ఎలా డౌన్గ్రేడ్ చేస్తారు. ఇది ఎవరికీ సహాయం చేయదు. ఈ నిపుణులు చెట్ల కోసం తరచుగా అడవిని ఎలా మిస్ అవుతారో అతను హాస్యాస్పదంగా పేర్కొన్నాడు. వాస్తవ ప్రపంచ వ్యాపార వృద్ధికి అనుగుణంగా లేని అంచనాలపై దృష్టి సారించాడు.
ఈ అధ్యాయం యొక్క ముఖ్య సందేశం ఏమిటంటే, వ్యక్తిగత పెట్టుబడిదారులు వాల్ స్ట్రీట్ సలహాలను గుడ్డిగా అనుసరించకూడదు. బదులుగా వారు వారి స్వంత పరిశోధనపై ఆధారపడాలి. స్వతంత్రంగా, ఓపికగా మరియు దీర్ఘకాలిక విలువపై దృష్టి కేంద్రీకరించడం ద్వారా వ్యక్తిగత పెట్టుబడిదారులు కార్పొరేట్ పరిమితులు కారణంగా చిక్కుకున్న నిపుణులను అధిగమించగలరు. ఇప్పుడు మనం ఈ పుస్తకంలోని మూడవ అధ్యాయం ఇది జూదమా లేదా ఏమిటి అనే అంశం గురించి తెలుసుకుందాం. ఈ అధ్యాయంలో Peter Lynch స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం జూదంతో సమానం అనే సాధారణ అపోహను పరిష్కరించాడు. జూదం అవకాశంపై ఆధారపడి ఉండగా, విజయవంతమైన పెట్టుబడి పరిశోధన మరియు జ్ఞానంపై ఆధారపడి ఉంటుందని అతను వాదించాడు. లించ్ స్పెక్యులేషన్ మరియు పెట్టుబడి మధ్య స్పష్టమైన వ్యత్యాసాన్ని చూపుతుంది. జూదం అనేది జీరో సమ్ గేమ్ అని, ఇక్కడ ఒక వ్యక్తి యొక్క లాభం మరొక వ్యక్తికి నష్టం అని అతను వివరించాడు. దీనికి విరుద్ధంగా, స్టాక్ మార్కెట్ కాలక్రమేణా సంపదను సృష్టిస్తుంది. కంపెనీలు తమ లాభాలను పెంచుకుంటాయి మరియు వారి కార్యకలాపాలను విస్తరించడానికి వాటిని తిరిగి పెట్టుబడి పెడతాయి. దీని అర్థం స్టాక్ మార్కెట్ కేవలం వ్యాపార వేదిక కాదు, ఇది వ్యాపారాల విజయంలో వ్యక్తులు పాల్గొనే ప్రదేశం. స్టాక్లలో డబ్బు కోల్పోతామనే భయాన్ని లించ్ చాలామందికి తెలియజేశారు. మార్కెట్ హెచ్చుతగ్గులను అనుభవిస్తున్నప్పుడు ఇవి సాధారణమైనవి మరియు తరచుగా తాత్కాలికమైనవి అని అతను వివరించాడు. నష్టాల సమయంలో భయాందోళనలకు గురై స్టాక్లను విక్రయించే పెట్టుబడిదారులు నష్టపోతారు. ఓపికగా ఉండి దీర్ఘకాలిక లాభాలపై దృష్టి సారించే వారు ముందుకు వచ్చే అవకాశం ఉంది. మీరు దేనిలో పెట్టుబడి పెడుతున్నారో అర్థం చేసుకోవడం యొక్క ప్రాముఖ్యతను కూడా అతను నొక్కి చెప్పాడు. కంపెనీ వ్యాపార నమూనా, ఆర్థిక ఆరోగ్యం లేదా వృద్ధి అవకాశాల గురించి తెలియకుండా గుడ్డిగా స్టాక్లను కొనుగోలు చేయడం జూదానికి దగ్గరగా ఉంటుంది. అయితే మీరు మీ హోంవర్క్ చేసినప్పుడు మీరు అసమానతలను మీకు అనుకూలంగా మార్చుకుంటారు. స్టాక్ మార్కెట్ పెట్టుబడి అనేది క్రూరమైన రిస్క్లను తీసుకోవడం కాదని లించ్ పాఠకులకు భరోసా ఇచ్చారు. ఇది సమాచార నిర్ణయాలు తీసుకోవడం, స్టాక్ల వెనుక ఉన్న వ్యాపారాలను అర్థం చేసుకోవడం మరియు మార్కెట్ అస్థిరతను అధిగమించడానికి క్రమశిక్షణ కలిగి ఉండటం. అసలు రిస్క్ ఇన్వెస్ట్ చేయడంలో కాదు, మార్కెట్కు దూరంగా ఉండడం మరియు కాలక్రమేణా సంపదను పెంచుకునే అవకాశాన్ని కోల్పోవడం అని అతను ముగించాడు.